నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
కలివేరు బట్టిగూడెం పోడు భూముల ఆక్రమణ నిలుపుదల చేయాలి. ఆదివాసీ మహిళలపై ఫారెస్ట్ వారి దుర్భాషులైన డిఆర్ఓపై చర్యలు తీసుకోవాలి అని పీఓకి వినతి పత్రం అందజేసిన న్యూ డెమోక్రసీ కలివేరు పోడు భూములను ఫారెస్ట్ వారి ఆక్రమణను నిలుపుదల చేయాలని, సాగు చేసుకుంటున్న భూమిలో మొక్కలు విధ్వంసం చేసి ట్రెంచ్ వేస్తున్న ఫారెస్ట్ అధికారులపై చర్యలు తీసుకోవాలని, అడ్డం వెళ్లిన ఆదివాసీ మహిళలపై డిఆర్ఓ దుర్భాషలాడడంపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ఐటీడీఏ పీఓకి వినతి పత్రం సమర్పించడం జరిగింది. అనంతరం C P I M L New Democracy Charla Dummugudem sub division కార్యదర్శి ముసలి సతీష్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ ఆవునూరి మధు మాట్లాడారు. అనంతరం వినతి పత్రం తీసుకున్న పీఓ మాట్లాడుతూ తక్షణమే ఫారెస్ట్ వారితో మాట్లాడతానని, ఈ సమస్యను పరిష్కరిస్తానని వారు చెప్పారు. ఈ కార్యక్రమంలో C P I M L New Democracy Bhadradri Kothagudem జిల్లా సహాయ కార్యదర్శి కామ్రేడ్ గౌని నాగేశ్వరరావు, డివిజన్ నాయకులు వైఎస్ రెడ్డి, సోయం లక్ష్మి, సబ్కా నాగలక్ష్మి, బుర్రా సీతమ్మ, పూనం గంగమ్మ, పూణ్యం విజయలక్ష్మి, పూనం సుజాత, వెంకటరమణ, అలవాల రమణ, అలవాయి సమ్మక్క, ఆదిలక్ష్మి, సీతమ్మ, కొరియం నారాయణమ్మ, పొడియం తులసమ్మ తదితరులు పాల్గొన్నారు.
కామ్రేడ్స్, ఇవాళ కలివేరు పోడు భూముల సమస్య మీద, అట్లాగే దుమ్ముగూడెం మండలంలోని గవరారం భూమి సమస్య మీద పీఓ గారిని కలవటం అనేటువంటిది జరిగింది. ఈ పోడు భూమికి సంబంధించింది కలివేరు అనేటువంటి గ్రామంలో దాదాపు ఒక రెండు వందల ఎకరాల భూమిని రెండు వేల ఐదు కంటే ముందు నుంచి గిరిజనులు నరుక్కొని సేద్యం చేస్తుండ్రు. చట్టం ప్రకారం వాళ్ళకి పట్టాలు ఇవ్వాల్సినటువంటి అవసరం అనేటువంటి ఉంది. కానీ దాన్ని పట్టాలు ఇవ్వకపోగా ఫారెస్ట్ వాళ్ళు అడ్డం తలిగి ఆ భూముల్ని చట్టవిరుద్ధంగా ఆక్రమించేటువంటి ఒక ప్రయత్నం అనేటువంటి చేస్తున్నారు. ఇది చట్టవిరుద్ధం, ఇది అప్రజాస్వామికం. ఇట్లాంటి చర్యల్ని నిలుపుదల చేయాలని చెప్పి మేము ఫారెస్ట్ వారిని కోరుతున్నాం. అట్లాగే ఆ భూముల మీదకి నెల రోజుల నుంచి ట్రంచీలు కొట్టేందుకు ఫారెస్ట్ వాళ్ళు యంత్రాలు తీసుకుని వస్తున్నారు. నిన్న డిఆర్ఓ గారు వచ్చి యంత్రాలు తీసుకొచ్చి ట్రంచీలు కొట్టారు. వేసినటువంటి పంటని విధ్వంసం చేయటం అనేటువంటి జరిగింది. ఇది ప్రజా వ్యతిరేకమైనది, చట్ట వ్యతిరేకమైనటువంటిది, ఇది గిరిజన వ్యతిరేకమైనటువంటిది, ఇది అడవి హక్కుల చట్టానికి కూడా ఉల్లంఘించడం అనేటువంటిది అవుతున్నది. డిఆర్ఓ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా డిమాండ్ చేయటం అనేటువంటి జరుగుతుంది. ఆ భూమి మీదకి వచ్చి మరి తిరిగి ఆ భూమిని ఆక్రమించడానికి ఇదే పద్ధతులలో ప్రయత్నం చేస్తే మాత్రం తమ భూమిని తాము రక్షించుకోవటం కోసం ఆదివాసీలు పూనుకోవాల్సి వస్తుంది. ఆ తర్వాత జరిగే పరిణామాలకి ఫారెస్ట్ వాళ్ళే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. అట్లాగే దుమ్ముగూడెం మండలంలోని గౌరారం అనేటువంటి గ్రామం ఎవరైతే ఉన్నారో గిరిజనులు, వాళ్ళు రెండు వేల ఐదు కంటే ముందు నుంచే భూములు నరుక్కున్నారు, దరఖాస్తులు చేసుకున్నారు. ఐదు ఎకరాలకి దరఖాస్తులు చేసుకుంటే ఎకరం భూమికి మాత్రమే పట్టాలు రావటం అనేటువంటి జరిగింది. మిగతా పట్టాలు రాకుండా ఆగినటువంటి ఉంది. అట్లాంటి పట్టాలు ఇవ్వాల్సినటువంటి ఒక బాధ్యత ప్రభుత్వాన్ని. కానీ ఇవాళ ఫారెస్ట్ వాళ్ళు పట్టాలు లేదనేటువంటి పేరుతో ఆక్రమించారు. దీని మీద కోర్టుకు వెళ్ళటం జరిగింది. కోర్టు కూడా హైకోర్టు తీర్పు ఇచ్చేది, ఈ భూమిని సర్వే చేయండి అని చెప్పి కలెక్టర్ గారిని, పీఓ గారిని, ఆర్డీఓ గారిని ఆదేశించారు. అందులో భాగంగానే వీళ్ళు సర్వే చేశారు. ఇంకా సర్వే రిపోర్టు రాకముందే, కోర్టు తీర్పు ఎట్లాంటిది వెడలక ముందే ఫారెస్ట్ వాళ్ళ భూములలో మొక్కలు పెట్టేందుకు వచ్చారు. ఇది కోర్టు తీర్పుని ఉల్లంఘించడం తప్ప మరొకటి కాదు. ఇప్పటికైనా అట్లాంటి చర్యలకు పూనుకోకుండా, ఆదివాసీ భూముల మీదకి పోకుండా కోర్టు తీర్పు వచ్చేంత వరకు ఫారెస్ట్ వాళ్ళు ఆగాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ తర్వాత జరిగేటువంటి పరిణామాలకి ప్రభుత్వం, ఫారెస్ట్ వాళ్ళే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వాళ్ళకి తక్షణమే పట్టాలు ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. లేని అటువంటి எல்லா ప్రజా ఉద్యమాల్ని చేపట్టాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.